శ్రావణ మాసంలో అష్టలక్ష్మీదేవుల అనుగ్రహం ఏకకాలంలో కలగాలి అంటే ఎలాంటి శక్తివంతమైన పరిహారాలు పాటించాలి అనేది మనం తెలుసుకుందామండి. శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన మాసం. సంవత్సరంలో వచ్చేటువంటి పన్నెండు నెలలో శ్రావణ మాసంలో ఏ ఇంట్లో అయితే లక్ష్మీ పూజ చేస్తారో వారిని లక్ష్మీదేవి త్వరగా అనుగ్రహిస్తుంది. లక్ష్మీదేవికి ఇష్టమైన శ్రావణ మాసంలో కొన్ని కొన్ని చిన్న చిన్న పరిహారాలు పాటిస్తే అక్షల అష్టలక్ష్మీదేవుల అనుగ్రహం కలుగుతుంది. అష్టలక్ష్ములు మీ ఇంట్లో ఆనంద తాండవం చేస్తారు, స్థిర నివాసం ఏర్పరచుకుంటారు. మరి శ్రావణ మాసంలో అష్టలక్ష్మి అనుగ్రహం కలగాలి అంటే మనం ప్రతిరోజు స్నానం చేసేటప్పుడు ఉసిరిక పొడిని కొంత నీటిలో కలుపుకొని స్నానం చేయాలి. చిటికెడు ఉసిరిక పొడిని నీటిలో కలుపుకొని స్నానం చేయాలి. లేదా ఉసిరి రసాన్ని రెండు చుక్కలు కలుపుకొని స్నానం చేయండి. లేదా రెండు పాల చుక్కలు కానీ కొద్దిగా పెరుగు కానీ నీటిలో కలుపుకొని స్నానం చేయాలి. అలా గనక చేస్తే అష్టలక్ష్ములు మిమ్మల్ని అనుగ్రహిస్తారు. అలానే శ్రావణ మాసంలో మీ ఇంటి ఆవరణలో దానిమ్మ మొక్కను నాటాలి. లక్ష్మీదేవి నివాస స్థానాల గురించి లక్ష్మీ తంత్రం, పంచరాత్ర ఆగమనం అని చెప్పి గ్రంథాలు చెబుతాయి. వాటిలో లక్ష్మీదేవి ఎంతో ఆనందంతో పరమానంద భరితురాలై నివాసం ఏర్పరచుకునే స్థానం దానిమ్మ చెట్టు. అందువలన మీ ఇంటి ఆవరణలో శ్రావణ మాసంలో దానిమ్మ మొక్కను నాటి నీటిని గనక పోసినట్లయితే అష్టలక్ష్ములు మీ ఇంట్లో ఆనంద తాండవం చేస్తారు. అలానే దానిమ్మ మొక్క దగ్గర దానిమ్మ దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. అంటే దానిమ్మ మొక్కను నాటి రోజు నీటిని పోయడమే కాదండి, శ్రావణ మాసంలో వీలైనప్పుడల్లా ద్రా దానిమ్మ మొక్క దగ్గర ప్రమిదని పెట్టి ఆవునేతిని పోసి మూడు ఒత్తులు వేసి విడిగా దీపాన్ని పెట్టాలి. లేదా ఐదు ఒత్తులు విడిగా వేసి దీపం పెట్టాలి. దానిమ్మ దగ్గ మొక్క దగ్గర ఈ మాసంలో దీపం పెడితే విపరీత లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. లేక దగ్గరలో దానిమ్మ చెట్టు ఉంటే దానిమ్మ చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేయండి, అష్టలక్ష్మీదేవిల అనుగ్రహం కలుగుతుంది. అలానే శ్రావణ మాసంలో అరటి చెట్టుకు పూజ చేసినా కూడా అష్టలక్ష్మీదేవిల అనుగ్రహం కలుగుతుంది. అందువలన దగ్గరలో అరటి చెట్టు కనుక ఉంటే అరటి చెట్టు దగ్గరకు వెళ్ళి ప్రదక్షిణాలు చేసుకోవాలండి. అలానే పసుపు కొమ్ము ఉంటుంది. ఆ పసుపు కొమ్మును నీటిలో అరగదీస్తే గంధంలా వస్తుంది. ఆ పసుపు కొమ్ము అరగదీసిన గంధాన్ని శ్రావణ మాసంలో ఎక్కడైనా అరటి చెట్టు ఉంటే అరటి చెట్టుకు రాసా రాస్తే లక్ష్మీదేవి విశేషంగా అనుగ్రహిస్తుందండి. అలానే అష్టలక్ష్మిల అనుగ్రహం కోసం శ్రావణ మాసంలో ప్రతి గురువారం తులసికోట దగ్గర పాలను నైవేద్యం పెట్టాలి. అలా చేస్తే అష్టలక్ష్మిలు ఆనందిస్తారు. అదేవిధంగా ఈ మాసంలో వచ్చే సోమవారం ఏ సోమవారం అయినా సరే అండి, బాస్మతి బియ్యం ఉంటాయి కదండి, బిర్యానీ ఈ బాస్మతి రైస్ని ఒక పిడికెడు తీసుకొని ఒక పారే నీటిలో విడిచిపెట్టాలండి. ఆ విధంగా పిడికెడు బాస్మతి రైస్ని శ్రావణ సోమవారం నదిలో వదిలేస్తే అష్టలక్ష్ములు కూడా ఎంతో ఆనందిస్తారు. ఈ పరిహారం పాటిస్తే అష్టలక్ష్మీదేవుల అనుగ్రహం సులభంగా పాత్రలు కావచ్చు. అదేవిధంగా శ్రావణ మాసంలో ఎండు ఖర్జూరాల పరిహారం కూడా అద్భుతమైన ధనలాభాన్ని కలగజేస్తుంది. శ్రావణ మాసంలో ఏ రోజైనా సరే ఒక ఎర్రని పట్టు వస్త్రం తీసుకుని ఆ ఎర్రని పట్టు వస్త్రంలో పదకొండు ఎండు ఖర్జూరాలను ఉంచి మూట కట్టాలి. ఆ మూటకి ధూపం వేసి అగరబత్తులు చూపించి ఆ మూట ధనం దాచుకునేటువంటి బీరువాలో పెట్టుకోవాలండి. వ్యాపారాలు చేసుకునే వారైతే మీ వ్యాపార సంస్థలో ధనం ఎక్కడ దాచిపెట్టుకుంటారో అక్కడ ఎండు ఖర్జూరాల మూట శ్రావణ మాసంలో పెట్టుకోవాలి. అదేవిధంగా చేస్తే అష్టలక్ష్మీల అనుగ్రహం మనకి కలుగుతుంది. అలానే శ్రావణ మాసంలో మీరు అన్నం తినే ముందు కుక్కకు కానీ ఆవుకు కానీ ఆహారాన్ని తినిపించి ఆ తర్వాత మీరు ఆహారం తీసుకుంటే అష్టలక్ష్ములు ఎంతో ఆనందించి ఆనందిస్తారండి. ఎందుకంటే మూగజీవులకు అన్నం పెడితే, ఆహారం పెడితే లక్ష్మీదేవికి అనుగ్రహం కలుగుతుంది. కుక్క కానీ పాలు కానీ బిస్కెట్స్, పాలు ఏదో ఒక ఆహారం కనుక వేసి తర్వాత మీరు ఆహారం స్వీకరిస్తే శ్రావణ మాసంలో లక్ష్మీ కటాక్షం సులభంగా పొందవచ్చు. అదేవిధంగా శ్రావణ మాసంలో లక్ష్మీదేవి పరిపూర్ణ అనుగ్రహం కలగాలి అంటే వీలైనప్పుడల్లా మారేడు మొక్క దగ్గర కూడా దీపాన్ని వెలిగించండి. మారేడు చెట్టుకి ప్రదక్షిణం చెయ్యండి. అదేవిధంగా శ్రావణ మాసంలో గోపూజ చేసినా, గోవుకు ఆహారం తినిపించినా కూడా అష్టలక్ష్మీదేవిల అనుగ్రహం కలుగుతుంది. శ్రావణ మాసంలో ఆవుకు నవధాన్యాలు తినిపించాలి, లేక నానపెట్టిన బొబ్బర్లు తినిపించాలి. లక్ష్మీ కటాక్షానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలానే లక్ష్మీదేవికి ప్రియమైనటువంటి శ్రావణ మాసంలో పగటిపూట నిద్రపోరాదు అని చెప్పి మత్స్య పురాణంలో చెప్పబడింది. మధ్యాహ్నం అన్నం తిన్న తర్వాత నిద్రపోతే శ్రావణ మాసంలో లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. శ్రావణ మాసంలో ఎవరైనా గృహ నిర్మాణం పాటి చేస్తే విశేషమైన యోగం కలుగుతుందండి. ఎవరైనా ఇల్లు కట్టుకోవాలంటే శ్రావణ మాసం ఇల్లు కట్టుకుని డబ్బు ఖర్చు కావడం కాకుండా ఏదో ఒక విధంగా డబ్బులు వచ్చి ఇంటి నిర్మాణం సులభంగా పూర్తి చేయవచ్చు. అలానే శ్రావణ మాసంలో సాయంకాలం పూట పాలు, పెరుగు ఇలాంటివి ఎవరికీ తోడుగా ఇవ్వకండి. చీకటి గదిలో భోజనం అస్సలు చేయకూడదు. మహిళలు ఎట్టి పరిస్థితుల్లో కూడా శ్రావణ మాసంలో చీకటి గదిలో మాత్రం భోజనం చేయకూడదు. అదేవిధంగా ఈ మాసంలో అష్టలక్ష్మీదేవిల అనుగ్రహం ఏకకాలంలో కలగాలి అంటే ఇంటి యజమాని విమల మంత్రాన్ని చదవాలండి. లక్ష్మీదేవికి సంబంధించినటువంటి మంత్రం ఉంది, దానిని విమల మంత్రం అంటారు. శక్తివంతమైనటువంటిది. ఇంటి యజమాని ఈ మాసంలో దీపం పెట్టి దాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. అది ఏమిటండి అంటే లక్ష్మీ కమలవాసిన్యే స్వాహ.
ఇంటి యజమాని అయితే ఈ మంత్రం చదువుకోవాలి. ఆడవారైతే ఓం కమలవాసిన్యే నమః అని చదువుకోవాలండి. మగవారైతే లక్ష్మీ కమలవాసిన్యే స్వాహ చదువుకోవాలి. ఆడవారైతే కమలవాసిన్యే నమః, ఓం కమలవాసిన్యే నమః అని చెప్పుకోవాలి. ఇలాంటి విధి విధానాలు పాటించండి. శ్రావణ మాసంలో అష్టలక్ష్మీల అనుగ్రహానికి ఏకకాలంలో పాత్రలు అఖండ ధనలాభాన్ని సిద్ధింప చేసుకోండి. మిమ్మల్ని అపర కుబేరుల్ని చేసేటువంటి అద్భుతమైనటువంటి ధనవంతులుగా మార్చేటువంటి శక్తివంతమైనటువంటి వ్యూహలక్ష్మి మంత్రం ఏమిటి అంటే, కలియుగ దైవం ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి వారి వక్షస్థలం పైన ఎడమ వైపు ఉన్నటువంటి లక్ష్మీదేవిని వ్యూహలక్ష్మీదేవి అనే పేరుతో పిలుస్తారండి. పరమ దరిద్రులైనా సరే కోటీశ్వరులుగా కావాలి అంటే ఆ వ్యూహలక్ష్మి మంత్రాన్ని చదువుకోవాలని మంత్రశాస్త్రంలో చెప్పబడింది. దీనికి కారణం ఏమిటండి అంటే, పురాణాల ప్రకారం స్కంద పురాణం వెంకటాచల మహత్యంలో ఈ వ్యూహలక్ష్మి మంత్రం గొప్పతనం గురించి చెప్పబడిందండి. ఒకానొక సమయంలో బ్రహ్మ మానసపుత్రులైనటువంటి సనత్కుమారుడు అనేటువంటి మహర్షి ఉండేవారు. ఆ సనత్కుమారుడు అనేటువంటి మహర్షి శంకర్ణుడు అనేటువంటి రాజుకు వ్యూహలక్ష్మి మంత్రాన్ని చెబితే తిరుమల కొండ మీద పుష్కరిణిలో స్నానాన్ని ఆచరించి అక్కడ కూర్చుని ఈ మంత్రాన్ని చదివితే ఆ శంకర్ణుడు అనేటువంటి మహారాజు శత్రువుల మీద విజయం సాధించి అఖండ ధనలాభం పొందారని చెప్పి స్కంద పురాణం వెంకటాచల మహత్యంలో చెప్పబడిందండి. అలానే ఆత్మారాముడు అనేటువంటి పేరుడు కలిగిన పరమ దరిద్రుడు, కటిక దరిద్రుడు ఉండేవాడు. ఈ సనత్ కుమారుడు అనేటువంటి మహర్షి ఈ ఆత్మారాముడు అనే పరమ దరిద్రుడికి వ్యూహలక్ష్మి మంత్రం చెబితే తిరుమల క్షేత్రానికి వెళ్ళి ఆ కొండ మీద పుష్కరణలో స్నానం చేసి అక్కడ కూర్చుని వెయ్యి సార్లు మంత్రం చదివితే పరమ దరిద్రుడైన ఆత్మారాముడు అపర కుబేరుడిగా మారాడు అని చెప్పి స్కంద పురాణం వెంకటాచల మహత్యంలో చెప్పబడింది. అంతటి శక్తి కలియుగంలో ఈ వ్యూహలక్ష్మి మంత్రానికి ఉందండి. ఎవరైనా సరే తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు, అప్పుల సమస్య ఉన్నవారు, వృధా ఖర్చుల సమస్య ఉన్నవారు, కటిక దరిద్రం అనుభవిస్తున్న వారైనా సరే ఒక్కసారిగా అపర కుబేరులుగా మారాలి అంటే వ్యూహలక్ష్మి మంత్రాన్ని తప్పనిసరిగా చదవాలండి. ఆ వ్యూహలక్ష్మి అంటే తిరుమల కొండ మీద వెంకటేశ్వర స్వామి వారి వక్షస్థలంలో ఎడమవైపు ఉన్నటువంటి లక్ష్మి అమ్మవారిని వ్యూహలక్ష్మి అంటారండి. ఆ వ్యూహలక్ష్మి మంత్రం చదివి ప్రతి ఒక్కరు కూడా కుబేరులుగా మారచ్చు. ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీ ఓం నమః పరమలక్ష్మాయై విష్ణు వక్షస్థితాయై రమాయై ఆశ్రిత తారకాయై నమో నమః.
నమో వహ్నిజాయై నమో నమః. ఇదండి మంత్రం. దీన్ని వ్యూహలక్ష్మి మంత్రం అంటారండి. ఈ వ్యూహలక్ష్మి మంత్రాన్ని గనక ఎవరైనా సరే శుక్రవారం పూట తిరుమల వెళితే ఆ తిరుమల కొండ మీద పుష్కరిణిలో స్నానాన్ని ఆచరించి అక్కడ పుష్కరిణి బయట కూర్చుని వెయ్యి సార్లు చదివితే అపర కుబేరులుగా మారతారు. దీనికి ప్రమాణం స్కంద పురాణంలో వెంకటాచల మహత్యంలో ఉంది. శుక్రవారం తిరుమల వెళ్ళి అక్కడ పుష్కరిణిలో స్నానం చేసి అక్కడ వెయ్యి సార్లు ఈ మంత్రం చదవడం వీలు కాని వారికి ఇంకొక ప్రత్యామ్నాయం ఏమిటండి అంటే, ఆ ప్రత్యామ్నాయము మన ఇంట్లోనే ఈ మంత్రాన్ని రోజుకి ఒక వెయ్యి ఎనిమిది సార్లు జపించుకోవాలి. నలభై రోజుల పాటు రోజుకి ఒక వెయ్యి ఎనిమిది సార్లు ఇంటిలో చదువుకుంటే నలభై రోజులు పూర్తయిన తర్వాత తొందరలోనే మీరు ఖచ్చితంగా అపర కుబేరులుగా మారతారు. దీనికి ప్రమాణం స్కంద పురాణం వెంకటాచల మహత్యం. అయితే నలభై రోజులు ఒకే ప్రదేశంలో కూర్చుని మంత్రం చదవాలి. ఒకరోజు ఒక ప్రదేశంలో, ఇంకో రోజు ఇంకో ప్రదేశంలో కూర్చోకూడదు. మీరు ఊరుకు వెళ్ళి అక్కడ మంత్రం చేసుకోవడానికి వీల్లేదండి. అందువలన నలభై రోజులు మీ ఇంట్లో మీరు ఉన్నారు అనుకున్నప్పుడు రోజుకి ఒక వెయ్యి ఎనిమిది సార్లు చదువుకోండి. వ్యూహలక్ష్మి అమ్మవారి అనుగ్రహం వల్ల అపర కుబేరులుగా మారిపోతారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేసినట్లయితే thank you for watching. Thank you so much.